ముందుగా తిక్కస్వామి నగర్ ఐదవ వార్డుకు సంబంధించిన ఏడవ వార్డుకు సంబంధించి ఇక్కడ ఈ సమావేశంలో పాల్గొంటున్న అక్క చెల్లెళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, జనసేన సీనియర్ నాయకులు మిత్రులు మధుసూదన్ రెడ్డి గారికి, మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ అరుణశ్రీ గారికి, మున్సిపల్ కమిషనర్ ప్రమోద్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రవీంద్ర గారికి, జనసేన పార్టీ నాయకులు సీనా గారికి, బీజేపీ నాయకులు జింకా చంద్ర గారికి, డోలా రాజారెడ్డి గారికి, సాకే ఓబులేష్ గారికి, నగేష్ గారికి, శివశంకర్ గారికి, దాసు గారికి, ఇతరుల మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా పదహైదు రోజుల క్రితం ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి అందరితో మాట్లాడుతున్న క్రమంలో ఇక్కడ రహదారి సౌకర్యం సరిగలేదని, కాలువలు సరిగలేవని, అర్హత ఉన్నప్పటికీ కూడా పెన్షన్లు రావట్లేదని, లేదా ఇతరత్ర కొన్ని వ్యక్తిగత విషయాలను కూడా సమస్యల్ని అక్క చెల్లెళ్ళందరూ పంచుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఇప్పుడే కమిషనర్ గారు చెప్పినట్టుగా తొమ్మిది వేల మూడు వందల ఇళ్లకు వెళ్లడం జరిగింది. మూడున్నర రోజులో మా ధర్మవరం కుటుంబంలోని తొమ్మిది వేల మూడు వందల ఇళ్లకు వెళ్లడం అంటే చిన్న విషయం కాదు. అందరితో వెళ్తూ మమేకమవుతూ ఇరవై ఏడు వేల మందికి పైగా కలవడం, వ్యక్తిగతంగా వారి సమస్యల్ని తెలుసుకునే అవకాశం కలగడం ఒక ఎత్తు అయితే, వాటిని చిన్న చిన్న వాటిలో పెద్ద పెద్ద విషయాలు పక్కన పెడితే చిన్న చిన్న విషయాల్ని కొన్ని సంవత్సరాలుగా, ఇరవై సంవత్సరాలుగా, పాతిక సంవత్సరాలు కూడా పరిష్కారం కాని సమస్యల్ని గుర్తించి ఉన్న ఆర్థిక పరిమితుల దృష్ట్యా వాటిని కూడా పరిగణలోకి తీసుకుని చిన్న చిన్న పనులను ఇవాళ భూమి పూజ చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇంత తొందరగా అంటే మొదటి రెండు మూడు రోజుల్లోనే వీటికి అన్నిటికీ ఎస్టిమేట్లు తయారు చేసి దానికి కావాల్సిన నిధులు సమకూర్చిన మున్సిపల్ కమిషనర్ గారికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇది మేము వచ్చిపోయిన రెండు మూడు రోజుల్లోనే భూమి పూజ చేసి ఉండొచ్చు. కానీ రాష్ట్రంలో ఆరోగ్య శాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో ఉండడం, ఇతరత్ర ప్రభుత్వ కార్యక్రమాలు ఉండడం కారణంగా నేను వెంటనే రాలేకపోవడం, దాని కారణంగా ఇవాళ ఈ కార్యక్రమం ఆలస్యమైన మధ్యలో నేను పరిటాల సోదరుడు పరిటాల శ్రీరామ్ గారికి, మధుసూదన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది, మీరు వెళ్ళి భూమి పూజ చేసేయండి, తర్వాత మేము వచ్చినప్పుడు వెళ్దామని. లేదు లేదు, కలిసి తిరిగాం, కలిసి అందరి మధ్యకి వెళ్ళాం కాబట్టి కలిసే వీటిని చేద్దామన్నాం. శ్రీ సోదరుడు శ్రీరామ్ గారు గారు కూడా ఇవాళ దారిలో ఉన్నారు. అయితే ఈ చిన్న చిన్న కార్యక్రమాలకి ఇవాళ భూమి పూజ చేయడం, మీ సమస్య విన్న తర్వాత మీ శాసనసభ్యుడు, కూటమి నాయకులు వాటికి పరిష్కారం కలిగిస్తున్నాడనే దిశగా మీ నమ్మకాన్ని చూరుకునేలాగా మేము వ్యవహరిస్తున్నామని నేను భావిస్తున్నాను. కేవలం మనం ఇవి కేవలం ఏ ప్రాంతాల్లో అయితే తిరిగామో, ఏ వార్డులలో అయితే తిరిగామో ఆ వార్డుల్లోనే దాదాపు అరవై లక్షలతో పనులు మొదలుపెట్టాం. గాంధీనగర్లో, సాయినగర్లో చాలా చోట్ల చెత్త పెరిగిపోవడం, లేదా ఇష్టరాజ్యంగా చెట్లు పెరగడం, లేదా రైల్వే ట్రాక్ చుట్టూ చెట్లు పెరగడం, అక్కడ పాములు చేరడం, లేదా కొంతమంది సాయంత్రం అయ్యేసరికి వచ్చి ఉంటారు కదా, ఎవరు మందుబాబులు వచ్చి అక్కడ ఇది చేస్తున్నారని చెప్తే రోజు పోలీస్ పెట్రోలింగ్ పంపిస్తున్నాం, సీఏ గారికి చెప్పడం జరిగింది. సాయంత్రం పూట అక్కడ వెళ్ళి ఎవరన్నా ఉంటే అటువంటి పనులు చేస్తుంటే మహిళలకు ఎక్కడన్నా ఏ ఇబ్బంది వచ్చినా కూడా స్టేషన్ తీసుకెళ్లి మీకు మీకు ఏదైతే తెలుసో వాళ్ళకి అర్థమయ్యేలాగా కౌన్సిలింగ్ ఇచ్చి పంపించమని చెప్తున్నాం. ఆ సమస్య కూడా ఇప్పుడు తీరింది. ఆ చెట్లను కూడా తొలగించి, చెత్తను కూడా తొలగించి అక్కడ పార్కుల అభివృద్ధి కూడా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ఇది సరిపోతుందని అనుకోవట్లే. ఈ సంవత్సర కాలంలో దాదాపు ఏడున్నర కోట్లతో ఈ అభివృద్ధి మౌలిక సదుపాయాల కల్పన కోసం ధర్మవరంలో పనులు ప్రారంభించాం. ఎక్స్టెండెడ్ ఏరియాస్ లో కొత్తగా సిమెంట్ రోడ్లు వేయడం కానీ, లేదా డ్రైనేజ్ నిర్మాణం చేయడం కానీ, అదేవిధంగా దాదాపు వంద కోట్లతో అమృత్ పథకం కింద ఇవాళ సంవత్సరాలుగా కొన్ని దశాబ్దాలుగా అక్కచెల్లెలు ఎదుర్కొంటున్న తాగునీటి సమస్య ఏందో వాటిని తీర్చే దిశగా కూడా ప్రయత్నాలు మొదలుపెట్టాం. ఆ దిశగా పనులు కూడా చురుగ్గా జరుగుతున్నాయి. నేను నిరంతరం ఈ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారితో మాట్లాడడం, వారి దృష్టికి తీసుకెళ్లడం, వారు కూడా కావాల్సిన నిధులు సమకూర్చడానికి వారు అంగీకారం తెలపడం, సాధ్యమైన త్వరలోనే ఈ మంచినీటి సమస్య ఏదైతే మనకు దశాబ్దాలుగా మనల్ని పీడిస్తా ఉందో, దాని కారణంగా మనం ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్య కూడా త్వరలోనే తీరుతుందని నేను ఈ సందర్భంగా ఈ సభా వేదికగా మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి సమస్య తీరుస్తాం. ఒక సంవత్సర కాలంలో చేయదగ్గవన్నీ చేసి చూపించడం జరిగింది. అయితే రాష్ట్రంలో ఇవాళ గత ఐదు సంవత్సరాలు చేసిన అవినీతి కారణంగా రాష్ట్ర ప్రజల మీద, రాష్ట్రం మీద పది లక్షల కోట్లు అప్పు పెట్టిన కారణంగా రాష్ట్ర ఖజానా పూర్తిగా దివాలా తీసి, ఖాళీ తీసి, ఆర్థిక పరిస్థితి దివాలా తీసిన క్రమంలో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి మళ్లీ ఆ ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మళ్లీ కాస్త సంపద సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. దానికి అనుగుణంగా కేంద్రంలోని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. ఆర్థిక పరిస్థితి కాస్త మెరుగుపడితే ఈ అభివృద్ధి మరింత వేగంగా పరుగు పెడుతుంది. మన ప్రతి సమస్య మనం తీర్చుకునే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తామని సందర్భంగా నేను తెలియజేస్తూ సంపూర్ణ సహకారం అందిస్తున్న అధికారులను కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలా మంది వెళ్లిన సందర్భంలో పెన్షన్ల గురించి కూడా చెప్తా వచ్చారు. అనేక మంది ఒంటరి మహిళలు, భర్త లేరు, చనిపోయినారు, కానీ సంవత్సరాలుగా పెన్షన్ రావట్లేదు, గతంలో వచ్చేది, కానీ మేము ఫలానా పార్టీకి సంబంధించిన వాళ్ళము, టీడీపీకి సంబంధించిన వాళ్ళము, జనసేనకు సంబంధించిన వాళ్ళము, బీజేపీకి సంబంధించిన వాళ్ళం కాబట్టి తీసేశారు. ఈ రకంగా అర్హత ఉన్నప్పటికీ కూడా, అత్యంత పేదరికంలో ఉంటున్నప్పటికీ కూడా ఒంటరి